మార్కాపురం బాలికల ఉన్నత పాఠశాలలో మార్కాపురం ఉప విద్యాశాఖ అధికారి ఎం శ్రీనివాసులు అధ్యక్షతన డివిజన్ పరిధిలోని మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల మండలాల వారీగా ప్రభుత్వ యాజమాన్యంలోని నూట నలభై నాలుగు ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓలు, సిఆర్ఎంలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన అడిషనల్ డైరెక్టర్ ఏ సుబ్బారెడ్డి పదో తరగతి విద్యార్థులకు సంబంధించిన వంద రోజుల ప్రణాళిక, ప్రాథమిక పాఠశాల స్థాయిలో జీఎఫ్ఎల్ఎన్ అమలుపై అంశాల వారీగా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల్లో అభ్యాసన సామర్థ్యాలు అభివృద్ధి, చదువు పట్ల ఆసక్తి పెంపొందించడం, కనీస తరగతి సామర్థ్యాల పెంపు కోసం ఉపాధ్యాయులు ప్రణాళికాబద్ధంగా కృషి చేయాలని సూచించారు. అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పదో తరగతి విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ చూపుతూ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అంశాల వారీగా రెమిడియల్ సెక్షన్లు, అసెస్మెంట్లు నిర్వహించాలని, అలాగే విద్యార్థుల హాజరు శాతాన్ని పెంచి ఉత్తమ ఫలితాలు సాధించే దిశగా కృషి చేయాలని ఆదేశించారు. అనంతరం మండలాల వారీగా పాఠశాల ప్రధానోపాధ్యాయులతో rising star, shining star, slip టెస్టుల ఫలితాలపై పాఠశాల వారీగా సమీక్ష నిర్వహించారు. పదో తరగతి వంద రోజుల ప్రణాళికలలో భాగంగా ఉత్తమ ఫలితాలు సాధించిన వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులను ఈ సందర్భంగా అభినందించారు. ఈ సమావేశంలో డీసీఈబీ సెక్రటరీ ఎం శ్రీనివాసులు, ఒంగోలు మండల విద్యాశాఖ అధికారి కిషోర్, మార్కాపురం మండల విద్యా అధికారి ఎం రామ్దాస్ నాయక్, స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీదేవి, బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి, వివిధ మండలాల విద్యాశాఖ అధికారులు, ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు మరియు సిఆర్ఎంలు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లాకు సంబంధించి హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో మరియు డెబ్బై ఐదు రోజుల ఎఫ్ఎల్ఎన్లో భాగంగా నన్ను, అంటే సుబ్బారెడ్డి అనే నన్ను, అడిషనల్ డైరెక్టర్ అనే నన్ను ఈ జిల్లాకు పరిశీలకులుగా ప్రభుత్వం నియమించడం జరిగింది. అందులో భాగంగానే నేను ఇంతకుముందు ఒంగోలులోను, డిసెంబర్ పదమూడవ తేదీ ఒంగోలులోను, డిసెంబర్ పద్నాలుగున ఈ కనిగిరి అండ్ దర్శి కాన్స్టిట్యున్సీస్లోను ఈ పదో తరగతి విద్యార్థుల ఫలితాలు హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో భాగంగా, అదేవిధంగా డెబ్బై ఐదు రోజుల జిఎఫ్ఎల్ఎన్లో ఒకటి ఒకటి నుంచి ఐదు తరగతి విద్యార్థిని విద్యార్థుల లెర్నింగ్ అవుట్కమ్స్ మీద రివ్యూ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనము ఈ మార్కాపురం గర్ల్స్ హై స్కూల్లో మార్కాపురం నియోజకవర్గము, గిద్దలూరు నియోజకవర్గము మరియు ఎర్రగొండపాలెం నియోజకవర్గ మండలాల్లో ఉన్న హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు మరియు మండల విద్యాశాఖ అధికారులతో ఈ రెండు రెండింటికి సంబంధించి, అంటే వంద రోజుల పదో తరగతి కార్యాచరణ ప్రణాళిక మరియు డెబ్బై ఐదు రోజుల ఒకటి నుంచి ఐదు తరగతుల జిఎఫ్ఎల్ఎన్ ప్రణాళికను రివ్యూ చేసుకుంటున్నాం. ఆ రివ్యూలో భాగంగా ఈ ఉపాధ్యాయుని ఉపా ప్రధానోపాధ్యాయులు మరియు మండల విద్యాశాఖ అధికారులను మనము వారిని రెగ్యులర్ గా మండల విద్యాశాఖ అధికారులు మార్నింగ్, ఈవినింగ్ పాఠశాలను సందర్శించేట్లుగా చేస్తున్నాము. ఇది ఒక గొప్ప మార్పు అని చెప్తున్నాను. డిసెంబరు ఆరో తేదీ నుంచి ఇప్పటి వరకు చాలా మంది ఎంఈఓలు, ముప్పై ఎనిమిది మంది ఎంఈఓలు దాదాపుగా అందరూ ప్రతిరోజు ఉదయం ఎయిట్ టు నైన్ మధ్యలో పదో తరగతికి సంబంధించిన స్పెషల్ క్లాస్ విజిట్ చేస్తున్నారు.